అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump జీవితంపై తెరకెక్కిన ఓ సినిమా ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. ట్రంప్ జీవితంలోని పలు సంఘటనల ఆధారంగా ఈ సినిమా తీశామని చిత్ర బృందం చెబుతుండగా, ఇందులో కుట్ర దాగి ఉందని దాన్ని కోర్టులో సవాలు చేస్తామంటూ ట్రంప్ బృందం చెబుతుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ పోటీ చేస్తున్న సమయంలో ఈ సినిమా విడుదల కావడం ఆయన పొలిటికల్ కెరీర్ కు ఇబ్బందిగా మారుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఈ సినిమాలో ట్రంప్ గురించి తప్పుగా చూపించలేదని చిత్ర బృందం వాదిస్తుంది. దీంతో ఇప్పుడు ఈ సినిమా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పోటీ చేస్తున్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి Donald Trump తెరకెక్కిన బయోపిక్ the apprentice ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. ట్రంప్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రంపై ట్రంప్ బృందం ఇప్పుడు అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ట్రంప్ అమెరికా రియల్ ఎస్టేట్ రంగంలో ఎలా ఎదిగారు వంటి అంశాలపై తెరకెక్కిన ఈ చిత్రం premiere షోను cannes film ఫెస్టివల్లో తెరకెక్కించారు. ట్రంప్ జీవితానికి సంబంధించిన పలు అంశాల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అయితే చిత్రం ప్రారంభంలోనే కల్పిత సన్నివేశాలు అంటూ డిస్క్లైమర్ను చూపించారు. ప్రస్తుతం ట్రంప్ అనేక వివాదాల్లో చిక్కుకున్నారు. పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్స్ కు అక్రమంగా డబ్బులు బదిలీ చేశారని ఆరోపణలున్నాయి. ప్రస్తుతం ఈ కేసులో ట్రంప్ కోర్టులో విచారణ ఎదుర్కొంటున్నారు. అంతేకాక ఇతర కేసుల్లోనూ ట్రంప్ చిక్కుకున్నారు. ఓవైపు అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ బిజీగా ఉన్న సమయంలో ఈ సినిమా రావడం ట్రంప్నకు కొత్త చిక్కులు తెచ్చిపెడతాయని ఆయన బృందం భావిస్తోంది. మాజీ అధ్యక్షుడి ప్రతిష్టను దిగజార్చేలా ఉన్నాయని ఆయన ప్రచార బృందం ఆరోపించింది. దీనిపై కోర్టును ఆశ్రయిస్తామని ట్రంప్ బృందం తెలిపింది. గాబ్రియల్ షెర్మాన్ ఈ చిత్రానికి కథను అందించగా అలీ అబ్బాసీ దీనికి దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా హాలీవుడ్ నటుల కుట్ర అంటూ ట్రంప్ ప్రచార బృందం చెబుతోంది. దాదాపు 10 ఏళ్ల పాటు ట్రంప్ నడిపిన టీవీ సిరీస్ టైటిల్ను తలపించేలా ఈ సినిమాకు the apprentice అని పేరు పెట్టారు. అయితే ఈ షో ప్రసారం కావడానికి చాలా ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలను ఈ చిత్రంలో చూపించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ట్రంప్ నిలదొక్కుంటున్న సమయంలో జరిగిన ఈ సంఘటనలను ఈ సినిమాలో చూపించారు. Pam and Tommy, Dumb Money సహా పలు ఎంసీయూ చిత్రాల్లో ఎంటర్ సోల్జర్గా నటించిన sebastian stan the apprentice Trump పాత్రను పోషించగా, ప్రముఖ న్యాయవాది రాయ్ కోన్ పాత్రలో Succession cinema star Jeremy Strong కనిపించారు. ట్రంప్పై సానుభూతి కలిగించేలా ఫస్ట్ హాఫ్లో అత్యాచారం, లైంగిక సమస్యలు, బట్టతల, ద్రోహం వంటి సన్నివేశాలను చిత్రీకరించారు. అనంతరం లాయర్ రాయ్ కోన్ పరిచయం తర్వాత ఆయన జీవితం ఎలాంటి మలుపులు తీసుకుంది అనేది చూపించారు. అధికారం, డీల్ మేకింగ్లో మెలకువలు నేర్చుకున్న అనంతరం ఆయన ఎంత కఠినంగా మారిపోయారో వంటి సన్నివేశాలు ఈ సినిమాలో ఉన్నాయి. ట్రంప్పై వచ్చిన కొన్ని ఆరోపణలకు కల్పితాలను జోడించి ఈ సినిమాను దర్శకుడు ఆసక్తికరంగా మార్చినట్టు సినిమా చూసిన వాళ్లు చెప్తున్నారు.
మరోవైపు ఈ సినిమాలో దర్శకుడు తెరకెక్కించిన ఓ సన్నివేశం ఇప్పుడు వివాదాస్పదంగా మారుతోంది. ట్రంప్ తన మొదటి భార్య ఇవానాను అత్యాచారం చేసినట్టు చూపించారు. నిజ జీవితంలో వారిద్దరు విడాకుల ప్రక్రియ కోర్టులో ఉన్న సమయంలో ట్రంప్ ఇవానాను రేప్ చేసినట్టు గతంలో ఇవానా ఆరోపించారు. తర్వాత ఆరోపణలను ఆమె వెనక్కి తీసుకున్నారు. 2022లో ఆమె మృతి చెందారు. అయితే ఈ సినిమాలో ఆమె పాత్రను మరియా బకలోవా పోషించారు. మరోవైపు ఈ చిత్రంపై ట్రంప్ ప్రచార బృందం తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. అసత్యాలను ప్రచారం చేసేందుకే ఈ సినిమాను తెరకెక్కించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో చూపించినవన్నీ కల్పితాలేనని, రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో హాలీవుడ్ ప్రముఖులు జోక్యం చేసుకుంటున్నారని Trump campaigning director Steven Cheung మండిపడ్డారు. ట్రంప్ ఖచ్చితంగా తిరిగి అధికారం చేపడతారనే అక్కసుతోనే ఇలాంటి కుట్రలు చేస్తున్నారన్నారు. మరోవైపు ఈ సినిమా చూడకుండా కోర్టుకు వెళతామనడం హాస్యాస్పదంగా ఉందని డైరెక్టర్ అబ్బాసీ అన్నారు. తమ చిత్రాన్ని ట్రంప్ చూస్తే షాక్ అవుతారని, ఎట్టి పరిస్థితుల్లో సీరియస్ అవ్వరన్నారు.